హరీష్ శంకర్ టాలీవుడ్ దర్శకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారాయన. ముఖ్యంగా రీమేక్ సినిమాలను హ్యాండిల్ చేయడంలో హరీష్ శంకర్ది ప్రత్యేకమైన శైలి. సినిమా ఏదైనా దాన్ని తనదైన నేటివిటీలో ప్రేక్షకులు మెచ్చేలా తెరకెక్కించడంలో హరీష్ శంకర్ది డిఫరెంట్ శైలి. మరి దర్శకుడు హరీష్ శంకర్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. హరీష్ శంకర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ముప్పై ఒకటిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జగిత్యాల జిల్లాలోని ధర్మపూర్లో సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్లోని బీహెచ్ఈఎల్లో ఉండేవారు. కిండర్ గార్డెన్ నుంచి ఎంబీఏ వరకు హైదరాబాద్లోనే చదువుకున్నారు హరీష్. ఆయన తండ్రి తెలుగు టీచర్గా పనిచేసేవారు. హరీష్కి ఒక తమ్ముడు విష్ణుప్రసాద్, ఒక చెల్లెలు ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన చదువు పూర్తయింది. తండ్రి ప్రోత్సాహంతో సాహిత్యంతో పరిచయం ఏర్పడింది ఆయనకు. చిన్నప్పటి నుంచి పుస్తకాలు బాగా చదివేవారు. తండ్రి సినిమా అభిమాని కావడంతో కుమారుడు హరీష్ని తీసుకుని అప్పుడప్పుడు సీనియర్ ఎన్టీఆర్, అమితాబ్ బచ్చన్ సినిమాలకు తీసుకువెళ్లేవారు. సినిమాలపై హరీష్కు ఇలా ఇష్టము పెరిగింది. బీహెచ్ఈఎల్లో ఆరు స్కూళ్లు ఉంటే అందులో ఒకే ఒక్క తెలుగు స్కూల్ ఉండేది. ఆ తెలుగు పాఠశాలలోనే చదివారు హరీష్ శంకర్. అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో, పోటీల్లో పాల్గొనేవారు. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అక్కడ ఉన్న సీతానిలయం, లలిత కళామందిరం అనే రెండు నాటక కంపెనీల్లో చేరారు. బాలనటుడిగా, సహాయ నటుడిగా, కథానాయకుడిగా నటించారు హరీష్ శంకర్. ఆ కంపెనీల తరపునే ఏపీ రాష్ట్రమంతా నాటకాలు వేశారు. అన్ని ప్రాంతాల యాసలను ఆకలింపు చేసుకున్నారు హరీష్. నాటక సమాజంలో ఉన్న కొంతమంది శ్రేయోభిలాషుల సలహా మేరకు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో చేరాలని భావించారు. దానికి కావలసిన ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా పాస్ అయ్యారు హరీష్. తర్వాత గిరీష్ కర్నాడ్, చారు హాసన్ లాంటి ప్రముఖులు ఆయన్ని ఇంటర్వ్యూ చేశారు. ఆయన శైలి సినిమాలకు బాగా సరిపోతుందని అందులో చేరమని సలహా ఇచ్చారట. ఇలా సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్నారు హరీష్ శంకర్. మొదటగా నిన్నే ఇష్టపడ్డాను సినిమాకి రచనా విభాగంలో సహాయ దర్శకుడిగా పనిచేశారు. ఆ తర్వాత రచయిత కోన వెంకట్ సహకారంతో రవితేజ నటించిన వీడే సినిమాకు సహాయకుడిగా పనిచేశారు. ఆ తర్వాత ఆటోగ్రాఫ్ సినిమాకు కూడా సహాయ దర్శకుడిగా పనిచేశారు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ ఆయనకు రవితేజ హీరోగా షాక్ సినిమాకు దర్శకత్వం చేయమని అవకాశం ఇచ్చారు. అయితే ఆ సినిమా పెద్దగా విజయం సాధించలేదు. ఆ తర్వాత పూరి జగన్నాథ్తో కలిసి చిరుత, బుజ్జిగాడు సినిమాలకు రచనా సహకారం అందించారు. ఆ తర్వాత మళ్ళీ రవితేజ హీరోగా మిరపకాయ సినిమాకు దర్శకత్వం వహించారు. అది మంచి విజయాన్నిచ్చింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో హిందీలో హిట్ అయిన దబాంగ్ సినిమాను తెలుగు నేటివిటీకి తగ్గట్టు, పవన్ కళ్యాణ్ ఇమేజ్కు తగ్గట్టు గబ్బర్ సింగ్గా తెరకెక్కించారు. పవన్ కళ్యాణ్కు మంచి సక్సెస్ ఇచ్చింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో అద్భుతమైన సినిమాగా ఒక మంచి పేరు సంపాదించుకుంది. గబ్బర్ సింగ్ తర్వాత ఎన్టీఆర్తో ఎన్నో అంచనాలతో తెరకెక్కించిన రామయ్య వస్తావయ్య సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. ఆ తర్వాత మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్తో తెరకెక్కించిన సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాతో తిరిగి సక్సెస్ అందుకున్నారు హరీష్ శంకర్. ఆ తర్వాత మరో మెగా హీరో అల్లు అర్జున్తో తెరకెక్కించిన దువ్వాడ జగన్నాథం డీజే మూవీకి మంచి టాక్ వచ్చింది. వసూళ్లు కూడా బాగానే సాధించి హిట్ అనిపించుకుంది. ఆ తర్వాత తమిళ్లో హిట్ అయిన జిగర్తండా సినిమాను తెలుగు నేటివిటీకి తగ్గట్టు గద్దలకొండ గణేష్గా వరుణ్ తేజ్తో రీమేక్ చేసి హిట్ అందుకున్నారు.
తాజాగా రవితేజతో కలిసి మిస్టర్ బచ్చన్ సినిమా తీశారు. ఈ చిత్రం అనుకున్నంత హిట్ అవ్వలేదు. ఇక పవన్ కళ్యాణ్తో కలిసి ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది ఈ సినిమా. ఇక రెండు వేల పన్నెండులో సైమా ఉత్తమ దర్శకుడిగా గబ్బర్ సింగ్ సినిమాకు ఆయన పురస్కారం కూడా అందుకున్నారు. స్క్రీన్ రైటర్గా నిన్నే ఇష్టపడ్డాను సినిమాకు సహ రచయితగా నటుడిగా చేశారు. నాటోగ్రాఫ్ సినిమాకు కో డైరెక్టర్గా చేశారు. బుజ్జిగాడు సినిమాకు సహ రచయితగా చేశారు. చింతకాయల రవి సినిమాకు సహ రచయిత, కొంచెం ఇష్టం కొంచెం కష్టం సినిమాకు సహ రచయిత, ఏటీఎం సినిమాకి రచయిత, జీ ఫైవ్ సిరీస్గా వచ్చింది ఇది. ఇక నటుడిగా కూడా కొన్ని చిత్రాల్లో మెరిశారు ఆయన. నిన్నే ఇష్టపడ్డాను, అందరివాడు, అరవింద్ తీసిన సినిమా, మొదటి సినిమా నేనింతే, సమ్మోహనం. మొత్తం పద్దెనిమిదేళ్ల సినీ కెరీర్లో ఎనిమిది డిఫరెంట్ సినిమాలను తెరకెక్కించారు ఆయన. ఇప్పుడు తొమ్మిదో సినిమాను పవన్ కళ్యాణ్తో చేస్తున్నారు. దర్శకుడిగా టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఇక ఆయన ఆస్తులు సుమారు పది నుంచి పన్నెండు కోట్ల రూపాయల మధ్య ఉంటాయంటారు. ఎందరికో గుప్త దానాలు చేస్తారు ఆయన. హరీష్ శంకర్ పలువురికి చదువుకి సహాయం కూడా చేశారు. తన పుట్టినరోజున అనాథాశ్రమాలకు కొన్ని చారిటీల ద్వారా ఫుడ్ కూడా డొనేట్ చేస్తూ ఉంటారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు స్నిగ్ధ. ప్రస్తుతం హరీష్ శంకర్ నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాతో ఆయన మరో కొత్త రికార్డు క్రియేట్ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఈ సమయంలో దువ్వాడ వాణికి చాలామంది నెటిజన్లు, ప్రజలు మద్దతు తెలియజేస్తున్నారు. ఆనాడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటే ఆయన ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసి మాట్లాడారు. మరి ఇదేం గలీజ్ పనంటూ ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మరి మీ అభిప్రాయం ప్రకారం ఈ విషయంలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.